SLBC సొరంగంలో చిక్కుకున్న వారిని గాలించే ప్రక్రియ మళ్లీ మొదటికొచ్చింది. గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడార్ సర్వేలో గుర్తించిన అనుమానిత ప్రాంతాల్లో ఒకచోట నిర్దేశిత లోతు వరకు తవ్వగా లోహపు వస్తువులు బయటపడ్డాయి. దీంతో రాడార్ సర్వేలో గుర్తించిన 8 ప్రాంతాల్లో బాధితులు తప్పకుండా ఉంటారన్న హామీ లేకుండా పోయింది. దీంతో ప్రమాదం జరిగిన చోటు నుంచి మట్టి, బురద, పూడిక పేరుకుపోయిన చోటు వరకు అన్ని శిథిలాలను తొలగిస్తే తప్ప కనిపించకుండా పోయిన వారి జాడ తెలిసేలా లేదు.
శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో చిక్కుకున్న వారి కోసం కొనసాగుతున్న గాలింపు మళ్లీ మొదటికొచ్చింది. గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడార్ సర్వే ద్వారా గుర్తించిన ఓ ప్రాంతంలో తవ్వకాలు జరపగా అక్కడ ప్రమాదంలో చిక్కుకున్న వారి ఆచూకీ తెలుస్తుందని అంతా భావించారు. కానీ అక్కడ లోహపు వస్తువులు బయటపడినట్లు సీఎం స్వయంగా మీడియా సమావేశంలో వెల్లడించారు. దీంతో జీపీఆర్ సర్వే ద్వారా గుర్తించిన అనుమానిత ప్రాంతాల్లో బాధితులు ఉంటారన్న హామీ లేకుండా పోయింది. 8 మంది కోసం కొనసాగిస్తున్న గాలింపు మళ్లీ మొదటికి వచ్చినట్లయింది. ప్రమాదం జరిగిన టన్నెల్ 14 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. అందులో 13.3 కిలోమీటర్ల నుంచి ప్రమాదం జరిగిన ప్రదేశం వరకు మట్టి, బురద, శిథిలాలు గుట్టలుగా పేరుకుపోయి ఉన్నాయి. అయితే 13.3 కిలోమీటర్ల నుంచి 13.45 కిలోమీటర్ల మధ్య 4 అనుమానిత ప్రాంతాలను జీపీఆర్ సర్వే ద్వారా గుర్తించారు. ఏబీసీడీలుగా వాటిని విభజించి 3 ప్రాంతాల్లో తవ్వకాలు చేపట్టారు. ఒకచోట ర్యాట్ హోల్ మైనర్స్, రెండో చోట సింగరేణి రెస్క్యూ బృందాలు తవ్వకాలు చేపట్టగా నిర్దేశిత లోతు వరకు తవ్వేసరికి అక్కడ లోహపు వస్తువులు దర్శనమిచ్చినట్లు తెలుస్తోంది. దీంతో జీపీఆర్ సర్వే ద్వారా గుర్తించిన 8 ప్రాంతాల్లోనూ బాధితులు ఉంటారన్న గ్యారంటీ లేకుండా పోయింది. సొరంగంలో పేరుకుపోయిన టీబీఎం తుక్కుభాగాలు, మట్టి, బురద, శిథిలాలన్నింటినీ చివరి వరకు తొలగిస్తే తప్ప తప్పిపోయిన వారి జాడ చిక్కేలా కనిపించడం లేదు. అది జరగాలంటే ముందుగా సహాయక చర్యలకు అడ్డంకిగా మారిన టీబీఎం వెనుక భాగాన్ని కత్తిరించి పూర్తిగా వెలుపలకు పంపాలి. అక్కడ్నుంచి పేరుకుపోయిన పూడికను బయటకు పంపాలి. 3 మీటర్లు మొదలుకొని టీబీఎం ముందు భాగం వరకు సుమారు 5-6 మీటర్ల ఎత్తులో ఈ మట్టి పేరుకుపోయి ఉంది. అందులో బరువైన టీబీఎం ఉక్కు భాగాలు, పరికరాలు కలిసిపోయి ఉన్నాయి. వాటన్నింటినీ తరలించడం ప్రస్తుతం సహాయక బృందాలకు సవాల్గా మారనుంది. మట్టి శిథిలాలు బయటకు తరలిపోవాలంటే కన్వేయర్ బెల్ట్ అవసరం చాలా ఉంది. దాన్ని ఇవాల్టి నుంచి అందుబాటులోకి తీసుకురానున్నట్లు తెలుస్తోంది. అనుమానిత ప్రాంతాల్లో తవ్వుతున్న కొద్దీ నీరు ఉబికి వస్తోంది. తవ్విన చోటే మళ్లీ మళ్లీ తవ్వాల్సి వస్తోంది. మొత్తంగా మట్టి, బురద, శిథిలాలు అన్నింటినీ తొలగించాలంటే 1-2 రోజుల్లో పని కాదని రెస్క్యూ బృందాలు స్పష్టంగా చెబుతున్నాయి. సొరంగ మార్గంలో చిక్కుకుపోయిన వారి ఆచూకీ ఎప్పుడు లభ్యమవుతుందో కూడా చెప్పలేని పరిస్థితి నెలకొంది. వారి ఆచూకీ లభ్యమయ్యే వరకు సహాయ చర్యలు నిరంతరాయంగా కొనసాగనున్నాయి. ఓవైపు నీళ్లు నిరంతరాయంగా ప్రవహిస్తున్నాయి. కొన్ని చోట్ల సెగ్మెంట్లు దెబ్బతిని కనిపిస్తున్నాయి. ప్రమాదం జరిగిన చోట తవ్వకాలు జరిగితే మళ్లీ కుప్పకూలే ప్రమాదం సైతం పొంచి ఉంది. ప్రస్తుతం సహాయక చర్యలు చేపడుతున్న వారి ప్రాణాలకు సైతం అది ముప్పుగా పరిణమించవచ్చు. అందుకే రెస్క్యూ చేసే వారికి ఎలాంటి ప్రాణనష్టం లేకుండా రోబోలను వినియోగించే అవకాశాలను పరిశీలించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహాయ చర్యలను చేపడుతున్న ఏజెన్సీలకు సూచనలు చేశారు. ఇక ప్రత్యామ్నాయ మార్గాలపైన అధికారులు దృష్టి సారించారు. అందులో భాగంగానే నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీకి చెందిన శాస్త్రవేత్తలను సైతం రప్పిస్తున్నారు.
రేపు వారు SLBC టన్నెల్కు చేరుకుని సిస్మోగ్రఫీ చిత్రాలను రూపొందించనున్నారు. సుమారు 450 మీటర్ల వరకు భూమి పొరలను విశ్లేషించే సామర్థ్యం వారికి ఉంటుందని తెలుస్తోంది. అంతేకాకుండా ఎన్జీఆర్ఐ సైతం పైనుంచి లేదా పక్క నుంచి సొరంగాలు తవ్వే అవకాశాలను సైతం విశ్లేషించనుంది. మొత్తంగా మొట్టమొదటగా చిక్కుకున్న వారి జాడను కనుక్కోవడం ప్రభుత్వం మొదటి లక్ష్యంగా పెట్టుకుంది. వారిని వెలికి తీయడం రెండో లక్ష్యం కాగా, అనుకోని దుర్ఘటన కారణంగా ఆగిపోయిన ప్రాజెక్టును మళ్లీ ప్రారంభించాలని మూడో లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ పనిచేస్తున్న 11 ఏజెన్సీలన్నీ అందులో చిక్కుకున్న వారి జాడ కోసం నిరంతరాయంగా పనిచేయనున్నాయి. సహాయక చర్యలు మరిన్ని రోజులు కొనసాగనున్నాయి.